ఓం నమో వెంకటేశాయ. ఎవరైనా తిరుమలకు వెళ్ళి వచ్చారు అని అడగగానే మొదట అడిగేది లడ్డు తెచ్చావా అని. తిరుపతి లడ్డు అంత ప్రసిద్ధమైనటువంటిది, అంత రుచికరమైనటువంటిది, అంత సువాసన అయినటువంటిది. అందుకే ఈ లడ్డుకు భౌగోళిక ఉత్పత్తి లైసెన్స్, జియోగ్రాఫికల్ పేటెంట్ లభించింది. అంటే దీని తయారీ విధానాన్ని ఎవ్వరూ అనుసరించకూడదు అని అర్థం. భక్తులు భక్తి శ్రద్ధలతో మహా ఇష్టంగా స్వీకరించే ప్రసాదాలలో తిరుపతి లడ్డూదే తొలి స్థానం. తిరుపతి ఆలయంలో ప్రసాదంలో పదిహేనవ శతాబ్ది నుంచి ఇరవయో శతాబ్ది తొలినాళ్ల వరకు ఇప్పుడు లడ్డూకున్న స్థానం వడకుండేది. అప్పట్లో శ్రీవారికి సంధి నివేదనలు ఖరారు చేశారు. ఆ సమయాల్లోనే భక్తులకు ప్రసాదాలు పంచేవారు. అప్పట్లో కొండ మీద భోజన సదుపాయాలు ఉండేవి కావు. ఈ ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. పంతొమ్మిదవ శతాబ్ది మధ్య భాగంలో తీపి బూందీ ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల నలభై నాటికి అదే లడ్డూగా మారింది. క్రమేపీ వడస్థానాన్ని లడ్డూ సంపాదించింది. ఇప్పుడు లడ్డూకు ఎంతో డిమాండ్ ఉంది. ఈ లడ్డూ తయారీ కోసం ప్రత్యేకమైనటువంటి పద్ధతులను పాటిస్తారు. ఈ ప్రసాదం తయారీ కోసం స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, నెయ్యి, ఎండు ద్రాక్ష, యాలకులు, జీడిపప్పు, కర్పూరం మొదలైన పదార్థాలను ఉపయోగిస్తారు. ఒకప్పుడు బియ్యపిండితో చేసిన లడ్డూ ప్రసాదాన్ని తిరుమలకు వచ్చిన భక్తులకు శ్రీవారి ప్రసాదంగా అందించేవారట. తిరుమల ఆలయంలో మూలమూర్తి కొలువు తీరి ఉండే గర్భాలయానికి శ్రీవారి పోటుకు ముందు వకులమాత విగ్రహం నెలకొల్పారు. వాస్తు ప్రకారం ఆగ్నేయంగా ఆలయంలో నిర్మించిన చోట పోటు ప్రసాదాలు తయారు చేస్తారు. తయారైన ప్రసాదాలను శ్రీనివాసుని తల్లి వకులమాత విగ్రహం వద్దకు తీసుకెళ్తారు. అక్కడ ఆమె ముందు ఉంచిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీ. లడ్డు, వడలు మొదలైన పనియారాలు ఆలయంలో సంపంగి ప్రకార ప్రాకారం ఉత్తర భాగాన తయారు చేస్తారు. వాటిని కూడా తల్లికి చూపించాకే స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ శ్రీవారి ఆలయంలో లడ్డూల తయారీకి వాడవలసిన సరుకుల మోతాదును దిట్టం అంటారు. దీన్ని తొలిసారిగా టీటీడీ పాలక మండలి పంతొమ్మిది వందల యాభైలో నిర్ణయించింది. పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా దిట్టాన్ని పెంచుతూ వచ్చారు. ప్రస్తుతం రెండు వేల ఒకటిలో సవరించిన దిట్టాన్ని అనుసరిస్తున్నారు. దీనినే పడితరం దిట్టం స్కేలు అని పిలుస్తారు. పడి అంటే యాభై ఒక్క వస్తువులు పడికి కావలసిన వస్తువుల దిట్టం ఉంటుంది. ఆ ప్రకారం ఉగ్రాణం నుంచి వస్తువులు ఇస్తారు. దీని ప్రకారం ఐదు వేల ఒక్క వంద లడ్డూలు మాత్రమే తయారు చేయడానికి ఇన్నేసి కిలోల ప్రకారం దిట్టాన్ని అనుసరిస్తారు. పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో కళ్యాణోత్సవాలు మొదలైనప్పుడు మనం ఇప్పుడు చూసే లడ్డూ తయారీ మొదలైంది. దీన్ని తయారు చేయడానికి ప్రత్యేక పద్ధతి అంటూ ఒకటి ఉంది. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching. Please subscribe.